CPM party Armoor area committee సమావేశం ఆర్మూర్ పట్టణంలో శాస్త్రీనగర్లో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందరికీ అందే విధంగా ఎలాంటి నిబంధనలు లేకుండా అందరికీ అర్హులైనటువంటి వాళ్ళందరికీ మరి సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు అందించే విధంగా పార్టీ క్యాడర్ను మరి అందరినీ ముమ్మరం చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కదిలించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెడతా ఉందో మరి కారు కానీ, భూమి కానీ, అట్లాగే ఉద్యోగం కానీ ఈ నిబంధనలు పెట్టాలి. కానీ వాటిలో అర్హులైనటువంటి వాళ్ళని కాకుండా అనర్హులైనటువంటి వాళ్ళకి మరి వాళ్ళ రేషన్ కార్డులు ఉన్నట్టు రేషన్ కార్డులు అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ రేషన్ కార్డులు అర్హులైనటువంటి వాళ్ళకి కాకుండా అనర్హులకి ఇవాళ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నింటినీ కూడా తొలగించాలి. ఇప్పుడు ఏవైతే దరఖాస్తులు తీసుకుంటున్నారో ఆ దరఖాస్తులు తీసుకున్నటువంటి దరఖాస్తులను నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ 6 గ్యారంటీలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే పింఛన్లు కూడా సదరం సర్టిఫికేట్ ఉంటేనే వికలాంగులకు ఇస్తామని అంటున్నారు. గత ప్రభుత్వం చేసిన కర్మ కూడా అదే కదా. మరి గత ప్రభుత్వం చేసిన పని ఇప్పుడు నువ్వు చేస్తే దానికి దీనికి ఏం వ్యత్యాసం ఉన్నట్టు? ఆ సదరం సర్టిఫికేట్లో అంత లోపభూయిష్టంగా ఉంది. ఖచ్చితంగా గతంలో ఉన్నట్టుగా ప్రతి ఫ్రైడేనో ఇంకొక రోజు వారంలో ఒక రోజు హాస్పిటల్లో పెట్టాలి, టైం పెట్టాలి, వాళ్ళని తీయాలి. అందుకోసం వాళ్ళని నిర్ధారించి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. దరఖాస్తు పెట్టుకుంటారు, వాళ్ళే వచ్చి పరిశీలించాలి, అవసరమైతే ఇంటికి వచ్చైనా పరిశీలించాలి. అందుకోసం సదరం సర్టిఫికెట్ తోటి సంబంధం లేకుండా ఎట్లాంటివి లేకుండా కూడా వికలాంగులై నిర్ణయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆశిస్తూ ఉన్నాం కూడా. ఈ పథకాలన్నీ సంపూర్ణంగా 100కు 100% అమలు చేస్తుందని చెప్పి ఆశిస్తాం.